అదేంటి
తగ్గింది, మళ్ళీ వచ్చేసింది.
ఎలాగా
వెళ్ళు మరి,
తీయాలిగా పండు.
ఇప్పుడే వచ్చింది.
ఎప్పుడు అంతే, నువ్వెప్పుడు దరిద్రం.
నేను ఆపడం నేను ఆపడం అన్నాను. గొడుగు వేసుకెళ్ళి.
లోపలికన్నా
నేనే తడిసిపోయాక వచ్చానా?
నిన్న మట్టుకు నేను అలాగే చేసుకో.
నేను అటే గదిలో పడుకున్నాను.
ఈ డబ్బులో పెట్టుకున్నట్టుకుంటా. అమ్మ నాకు చట్నీ వద్దు,
చట్నీ తినబోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, చాలా బిజీగా ఉన్నాం, హడావిడిగా ఉంది. వ్యాన్ వచ్చే టైం అయిపోయింది, అందుకని కొంచెం కంగారు కంగారుగా ఉన్నాం.
అదిగో డబ్బులు, అదిగో నా డబ్బులే డబ్బులే కదరా. చెప్పు డబ్బులే కా
డబ్బులే
చెప్పు.
పాపడం చట్నీ గగో తిను, వ్యాన్ వచ్చే టైం అయిపోయింది. మళ్ళీ ఎక్కడికే ఎక్కడికి? వ్యాన్ వచ్చేసిందా? బాబునైతే స్కూల్కి పంపించానండి. ఇప్పుడైతే బట్టలు ఉతుకుతున్నాను. కరెంట్ ఒకటి లేదండి, అందుకని చేతితో ఉతుకుతున్నాను. మబ్బు కూడా బాగా ఫుల్గా పట్టేసింది. ఆరమని గమ్మున ఉతికేసుకుంటున్నాను. మబ్బు చూడు ఎంత ఫుల్గా పట్టేసింది. కరెంట్ ఒకటి లేదు. వర్షం అయితే వచ్చేస్తుందండి. ఫుల్ ఇవన్నీ బయట వేసాను, అగ్గేస్తుందని.
గవగదేవుడు పడిపోతారు. బత్తతో పాటు పెట్టుకోండి.
లోపలికి ఎందుకు?
ఏమో మరి లోపల ఎడదాం, ఎక్కడ ఎడదాం.
లోపల ఎందుకమ్మా? సరిపోయిందిరా సంబరం, మంచి అందంగా.
అయితే
మళ్ళీ గట్టిగా కురిసేద్దామో. ఎందుకు అందులో కాదన్నా మళ్ళీ
వాన వస్తుందిగా, తడవకుండా ఉంటుంది అని.
మళ్ళీ తగ్గిపోయి మళ్ళీ ఆరేసుకోవచ్చు వస్తుందంటే.
అరే
ప్రస్తుతానికైతే స్లోగా కురుతుంది ఫ్రెండ్స్, తగ్గిపోద్ది. తగ్గిపోయాక మళ్ళీ కూడా వస్తుంటుంది. ఇలాగ డైలీ చేస్తే
అదేంటి
తగ్గింది, మళ్ళీ వచ్చేసింది.
ఎలాగా
వెళ్ళు మరి,
తీయాలిగా పండు.
ఇప్పుడే వచ్చింది.
ఇప్పుడేనా? ఎప్పుడు అంతే, నువ్వు ఎప్పుడు దరిద్రం.
నేను ఆపడం నేను ఆపడం అన్నాను. గొడుగు వేసుకెళ్ళి నేనే తడిసిపోయాక వచ్చానా?
చిన్న మట్టుకు నేను అలాగే చేస్తాం. అమృతం కూడా లేవు.
అవి అక్కడ ఉండొచ్చు చూడ మూల. నా మీద అరుతున్నావేంటి? నేను అటే గదిలో పడుకున్నాను. ఇంకేది లేత అలా ఉండొచ్చాయి. ఓయ్, నేను చూడలేదా? చూస్తా తేవనా?
తీయాలా? ఇదేంటి?
వర్షం వచ్చిందండి, మొత్తం అయితే తడిసిపోయి. ఇందాక బట్టలు ఉతికేటప్పుడు వస్తే పుల్లలు అయితే తీసేస్తే తగ్గిపోయింది అనుకుని లోపలికి వెళ్ళి పడుకుందాం. ఇప్పుడు సమయం వచ్చేసి అయితే ఎంత అవుతుంది, రెండున్నర అవుతుందండి.
చూడాలి
ఇందాకేమో పన్నెండింటికి అయితే నేను అటే గదిలో ఉన్నా, తనేమో ఈ గదిలో ఉంది. నేను తివలేదని కోపడుతుంది. నేను గబగబా వెళ్ళి లేపాను. నేనేమో సెల చూస్తున్నాను, నేను తివలేదనేమో నా మీద కోపడుతుంది. నేనేం చేస్తానండి, ఇద్దరు లోపల ఉన్నాం. ఆ పిల్లోడేమో పడుకోబెట్టాను, తనేమో ఆ గదిలో ఉంది, నేనేమో ఈ గదిలో ఉన్నాను, నేనేమో సెల్ చూస్తున్నాను. సర్లే ఆరేత్తం కూడా నేను చూడలేదు నిజంగా.
చూడాలి కదా, ఇంకొకసారి వచ్చింది వాన.
నా మీద కోపడితే నేనేం చేయను, ఇది దగ్గర బాగుందిలే చూడు. అలాగా మళ్ళీ ఇది కూడా తగ్గిపోయింది, మళ్ళీ వర్షం మళ్ళీ తగ్గిపోయింది. మళ్ళీ లేకుండా ఇంటికాడ ఉన్నాం అనుకోండి ఫ్రెండ్స్, ఇలాగే ఏదో పని ఉంటుంది, ఇంటికాడ పని మనం చేయలేము. కోపడిపోయింది, కెమెరా ఆన్ చేసి ఉన్నాను కాబట్టి ఆగింది, కానీ లేదంటే ఏదోటి తిడతా ఉంది.
చూడాలిగా, సెల్ చూసుకుంటే వెంట అంత బాగానేగా వాన వస్తుందో లేదో చూడాలిగా.
ఏదో సెల్లా మరి కంటెంట్ ఏం చేయాలన్నదేమో నేనేమో సెల్లో చూస్తుంటాను. నేను నీకేమో కంటెంట్ సంబంధం ఉండదు, చెయ్యాలన్నది ఏం ఉండదు. ఒక్క నిమిషం చూసుంటారు ముందు నా మీద అబ్బా ఏంటి ఏంటారు బ్లాస్ట్ అయిపోయిందట్టు అయిపోతాం అనుకుందా, కానీ కెమెరా ఆన్ చేసి తగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు సమయం అయితే రెండున్నర అయిపోయింది. వర్షం అయితే వచ్చింది, ఆగిపోయింది. మళ్ళీ ఇంకో ట్రిప్, డైలీ రెండు మూడు ట్రిప్పుల కింద పడుతుందండి. ఒకసారి గట్టిగా పడిపోతుంది, మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ పడిపోతుంది, మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ పడిపోతుంది. ఇది రెండో ట్రిప్ అండి, ఇంకో ట్రిప్ కురుతుంది. ఇలా వర్షం కురిసి తగ్గినప్పుడల్లా ఇల్లు అంతా సేమ అయిపోతుంది. దీపావళి వెళ్ళిపోయినా సరే ఎన్ని రోజులు ఉంటాయి వర్షాలు అయితే తెలియట్లేదు ఫ్రెండ్స్. ఇంకా పని గట్రా లేదు, ఇంకా అందరం అయితే ఇంటికాడే ఉంటున్నాం. ఎవరితోటైనా పెట్టుకోవచ్చు కానీ ఇంటికాడ మటుకి ఏంటంటే భార్యతో అయితే పెట్టుకోకూడదండి.
అదేంటి చూడాలి, చూడకుండా సెల్ చూస్తుంటాను.
చూడాలా నేనేం చేస్తున్నా, నాకు కోపం వచ్చి అప్పుడు తిట్టవలసింది. అయ్
మరి చూడొద్దా?
నేను లేపుతున్నాను, నాకు సౌండ్ వినిపించి నేను లేపుతున్నాను.
లేగలేదు నేను.
ఎక్కడ లేపుతున్నా? నా సెల్లోనేమో నాకు గబగబా బయటకు వచ్చేటప్పటికే సెల్ ఉంది. టీవీ కట్టేవచ్చుగా.
మళ్ళీ లోపల బట్టలన్నీ తడిసిపోయినాయిగా.
తెలుసుకొని
మరి తడిసిపోయినాయి ఎందుకు లోపల ఆరేస్తాం?
మరి ఇంకెక్కడ ఆరైనా లోపలే మరి తెల్ల సొక్క అక్కడ మాసిపోద్ది.
ఆరిపోద్దాం.
తెల్ల సొక్క మాసిపోద్ది అక్కడ మరి.
అయితే అంటే బాగానే ఉంది. అయితే తప్పైన ఒప్పైనా మంచి చెప్తే శబ్ర. మళ్ళీ వస్తుందా?
మాను గురిసేస్తుంది.
ఇక్కడ వర్షాకాలం ఇంకా ఉంటుంది అది ఇది కానీ
ఇంకెన్ని రోజులు డైలీ గుర్తుమేనా
వర్షాకాలం వల్ల ఇబ్బంది పడేది మనమే పడుతున్నాం ప్రస్తుతానికైతే.
డైలీ. ఇప్పుడు తారుతుందని పక్కి ఓ మళ్ళీ గురిసేస్తుంది.
కొంచెం గట్టిగా మాట్లాడవచ్చు, వీడియోలు వినపడతాయి. ఈరోజు వ్లాగ్ అయితే అంతే ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చే వ్లాగులు అయితే కలుద్దాం. Bye friends. కొత్తగా మన వీడియో చూస్తున్న వారు ఎవరు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.